మొదటి ఉత్తరం చూద్దామండి. నిజామాబాద్ నుంచి భారతి రాస్తున్నారు. పెళ్లిలో jeelakarra bella పెట్టడమే సుముహూర్తమా, తెలియజేయగలరు అంటూ రాస్తున్నారు.
వివాహం అంటే అర్థం విశేషంగా వహించేది, పాణిగ్రహణము చేయిపట్టుకోవడం, సుముహూర్తం ఒకానొక ప్రత్యేకమైనటువంటి సమయం. లగ్నహోరాద్రేక్కాణ నవాంశ ద్వాదశాంశ త్రింశాంశ త్రింశతంశకానాం, సూక్ష్మాతి సూక్ష్మమైనటువంటి కాలానికి పర అని పేరు. ఆ పరను కూడా 1000గా విభజిస్తే వచ్చేటటువంటి 1000వ వంతు సుముహూర్తం. గులాబీ రెక్కలని గుదిగా పెచ్చి దానిపైన సూదితో బెజ్జంగా చేస్తే ఎన్నవ భాగం వరకు పోతుందో అన్నవ క్షణం సుముహూర్తం అని మన లెక్క కడతారు. చాలా కష్టం. అయితే ఆ సమయంలో వధూవరులు ఇద్దరు కూడా ఒకరిని ఒకరు చూచుకోకుండా తెరసల్లా అడ్డుగా పెట్టి హస్తమస్తక న్యాయం అన్న న్యాయం పేరిట ఒకరినెత్తిన ఒకరు jeelakarra bella కలిపి దంచి కట్టిన ఉండను శిరస్సు పైన పెట్టి అదమాలి. అందువల్ల ఎలక్ట్రోమాగ్నెటిక్ సర్క్యూట్ పూర్తిగా అవుతుంది అని ఆధునికులు సైంటిస్టులు చెబుతున్నారు. జీలకర్ర వృద్ధాప్యం రాకుండా చేస్తుంది, బెల్లం ఎముకలకు పటిత్వాన్ని ఇస్తుంది. ఈ మనిషి ఎవరు అని గుర్తించడానికై అతని శిరస్సు కారణమవుతుంది. తస్య మూర్ధన్యవఘ్రాణం అని జాతకర్మలో పుట్టిన శిశువు శిరస్సు వాసన చూచి తండ్రి గారి పేరు పెడతారు, వీడెవడు అని చెప్పడానికి. శరీరం అంతా కూడా చూస్తే శిరస్సు కపాలం పైన చిన్న కన్నంలాగా ఉంటుంది. అప్పుడే పుట్టిన ఇన్ఫాంట్ చిన్నారి శిశువులకు మనం నెత్తికెత్తుకుంటే, చేతికెత్తుకుంటే, ఒడిలోకి తీసుకుంటే శిరస్సు పైన మాడు పైన గుండుగా కనిపిస్తుంది, బొమ్మిక లేకుండా. తైలం లేదా ఆముదం పెట్టేవాళ్ళు ఇలా పైకి పెట్టి ఆ గుంత పూడ్చే ప్రయత్నం చేస్తుంటారు, దెబ్బ తాకుండా కుచ్చు కడతారు. మహాభారతంలో కర్ణుడిని సూతుడు ఎత్తుకొని శిరస్సు వాసన చూచి వీడు క్షత్రియ కుమారుడు, సూతపుత్రుడు కాడు అంటాడు. శిరస్సు వాసన చూస్తారు. ఈ వివాహంలో వధూవరులు ఇద్దరు కూడా అలా jeelakarra bella నెత్తిన పెట్టుకొని ఆ పిమ్మట ఒకరి ముఖంలోకి ఒకరు ఇక్కడ కళ్ళ మధ్యన చూడాలి. చూచేటప్పుడు అభ్రాతృఘ్నీం వరుణాపతిఘ్నీం బృహస్పతే ఇంద్రాపుత్రఘ్నీం లక్ష్మ్యంత్యామస్యై సవితస్సువా అని చెప్పి అబ్బాయి ఒక మంత్రం చెబుతాడు. పెళ్ళిళ్ళలో అబ్బాయిలు మంత్రాలు చెప్పరు, పంతులు గారు చెప్పుకుంటూ ఉంటారు, బాజాలు మోగుతూ ఉంటాయి. అదేమిటి అంటే అఘోర చక్షురపతిఘ్నేతి శివాపతిభ్య సుమన సువర్చాహ నీవు నన్ను చూడు, ఇప్పుడు చూడు. ఎలా చూడాలి అంటే అభ్రాతృఘ్నీం, మీ అన్నదమ్ములను ఎంత ప్రేమగా చూశావో అంతే ప్రేమగా నన్ను చూడు. పార్వతీదేవి శరీరాన్ని విడిచిపెట్టి సతిగా ఉన్నప్పుడు మళ్ళీ పార్వతీదేవిగా పుట్టి శివుడిని ఏ విధంగా వివాహం చేసుకున్నదో అదేవిధంగా నీవు నా జీవితంలో మళ్ళీ వస్తున్నావు. జన్మ జన్మల బంధం మనది కనుక నీవు నన్ను ఇక నుంచి ప్రేమగా చూడు అని చెబుతూ శిరస్సున పెట్టాలి. ఇది మొదటి వాగ్దానం అబ్బాయి అమ్మాయిని అడగడం. సామాన్యంగా మనం చెప్పుకుంటూ ఉంటాం, శిరస్సు పైన నెత్తిపైన తల పెట్టే తల మీద చెయ్యి పెట్టే అధికారం తల్లికి ఉంటుంది. తల్లి నెత్తిన మాడు అంటితే జుత్తు పెరుగుతుంది, భార్య నెత్తి మీద చేయి పెడితే జుత్తు పోతుంటుంది అని చెప్పుకుంటూ ఉంటారు సామాన్యంగా చమత్కారంగా అందరూ కూడా. ఇక్కడ మనం ఏం చెప్పుకున్నాం ధర్మ సందేహాలలో అంటే, ఈ సందర్భం ఏమిటి అంటే హస్తమస్తక న్యాయం. ఇద్దరుగా ఉన్న వాళ్ళు ఇక నుంచి ఒకటిగా మారుతున్నారు. వీళ్ళిద్దరి జీవితం ఒక్కటే, ఒకరి జీవితంలోనికి ఒకరు ప్రవేశిస్తున్నారు. కాబట్టి ఇద్దరు ఒక్కటే అన్న భావాన్ని పటుత్వం చేసే నిమిత్తమే ఈ హస్తమస్తక న్యాయం పేరిట ఉన్న jeelakarra bella సంప్రదాయం. ఈనాటి కాలంలో తమలపాకులో jeelakarra bellaన్ని కలిపి ఇలా ఇస్తున్నారు, చేతికి అంటకుండా మధ్యలో తమలపాకు. అందుకే ఈ బాంధవ్యాలు అంటకుండా పోతున్నాయి, విడిపోతున్నాయి, విడాకులుగా మారుతున్నాయి. తప్పు, అలా చేయకూడదు. jeelakarra bellaన్ని చేతిన పెట్టుకోవాలి. అంటుతుందండి అంటారా? ఆవిడే అంటుకుంటూ ఉంటే ఈ బెల్లం అంటుతుందని బాధపడుతున్నారా? ఆవిడే అంటుకుంటుంది మీకు రేపు. అది కాదు, అంటాలి, శిరస్సున పెట్టాలి. ఎంతసేపు ఉంచుకోవాలి? చేతికి కట్టినటువంటి రక్షాబంధం విడిచిపెట్టేంత వరకు పెట్టుకోవాలి. ఇది సమాధానం.